క్షీరాదివాసం ప్రారంభమవుతున్నది. కావున భక్తులందరూ కూడా వచ్చి స్వామివారి ఆలయం ముందుకు ఒక వరుస క్రమంలో నుంచోండి దయచేసి.
మనం క్షీరాధివాసము అనేటువంటి కార్యక్రమాన్ని చేసుకుంటాం. దాంట్లో భాగంగా ప్రతి ఒక్కరూ కూడా మీ మీ శక్త్యానుసారంగా ప్రతి ఒక్కరూ కూడా ఖచ్చితంగా ఒకవేళ మీ దగ్గర లేకపోయినప్పటికీ మా దగ్గర పాలు లేవని అందుకోసం ఎందుకు వచ్చే ఉపయోగం లేదని అనుకోవద్దు. లేనప్పటికీ ఇక్కడ తెచ్చుకున్న వాళ్ళ దగ్గర ఎవరో ఒకరి దగ్గర కాస్తంత ఒక చెంచాడు పాలు పోసినా చాలు. మనమే 10 లీటర్లు పోసేయక్కర్లేదు. ఒకవేళ మన దగ్గర పక్క వాళ్ళకి ఎవరికైనా లేకపోతే కాసినన్ని పాలు ఇవ్వడంలో కూడా దోషం లేదు. అందుకోసమని ఒకవేళ మన దగ్గర లేకపోతే
వాయించాలి, ఆపకండి.
ఎండు చెమ్ములు తీసుకున్న ఆడవాళ్ళు మీ ఆశీర్వాదం.